వంశపారపర్యమా, బాడీ ఎఫెక్టా, అలా whatever it may be, త్వరలో వెళ్ళిపోవాలి. ఇది కళ్ళజోడు ఉండకూడదు అమ్మా. 40 తర్వాత రావాలి చత్వారం, ఇప్పుడు రాకూడదు. రాకూడదంటే మన ఫుడ్ కూడా సరిగా ఉండాలి. మనం తినేదంతా చెత్త, మనకేమో టేస్ట్ కావాలి. ఫాస్ట్ ఫుడ్ తిని ఫాస్ట్గా పెరిగి ఫాస్ట్గా చచ్చిపోయేది. ఫాస్ట్ ఫుడ్ అంటేనే వేస్ట్ ఫుడ్ నానా. అందుకని పిల్లల్ని ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంచాలి, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉంచాలి. మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడానికి మంత్రం వాడండి. మరి ఫిజికల్ స్ట్రాంగ్కి మంచి ఫుడ్, స్నాక్స్ అంటే నీ దృష్టిలో ఏంటి చెప్పు?
పిండి వంటలు.
లవ్ you రా, నీ గిఫ్ట్. వీడేదో చెత్త సమాధానం చెప్తాను అనుకున్నా. లవ్ you రా. ఏం పేరు నీ పేరు? నిజంగా నువ్వు యశస్సు తెచ్చావు. లవ్ you రా. ఇప్పుడే నాకు మనశ్శాంతి. వీడు ఏ కురుకురే చెప్తారేమో నాలుగు పీకుదాం అనుకున్నా. లవ్ you రా, రియల్లీ లవ్ you. నువ్వు దా తల్లి. అమ్మా, వీళ్ళ అమ్మ పేరు శిరీష. అమ్మ, ఈ బంగారు తల్లికి ఆదిత్య హృదయం నెమ్మదిగా అలవాటు చేయండి అమ్మ. ఆదిత్య హృదయం రామచంద్రమూర్తే దాన్ని జపించారు. నెమ్మదిగా అలవాటు చేయండి, వచ్చేస్తుంది ఈ కాలం పిల్లలు ఫాస్ట్. సో మా చిన్నప్పుడు అంటే వీళ్ళ ఏజ్లో స్కూల్ నుంచి వచ్చాక సందులోంచి వెళ్ళి స్నానం చేసేస్తే మా అమ్మ ఉతికిన బట్టలు తెచ్చిపెట్టేది. అవి కట్టుకుని అప్పుడు స్నాక్స్ తినేవాళ్ళం. స్నాక్స్ అంటే ఏంటి? జంతికలు, పోకుండలు, సున్నుండలు, అరిసెలు. అవి తిని ఎంతసేపు ఆడేవాళ్ళం తెలుసా? కరెక్ట్గా ఎంతసేపు ఆడేవాళ్ళం తెలుసా? అరే మీకు ఆటలు ఉన్నాయా అసలు? ఎక్కడ ఆడతారు? స్కూల్లో ఉన్నా? ఏ స్కూల్ బాబు అది?
LBC.
పోనీ చైనా ప్రోడక్ట్ అయితే స్కూల్స్ ఉండవు, ఆటలు ఉండవుగా. చైనా ప్రోడక్ట్ అంటే తెలుసుగా. Thanks చెప్పకండి. 5:30కి వెళ్ళామనుకో రోడ్డు మీదకి, మళ్ళీ మా అమ్మ చాలా గౌరవంగా పిలిచే వరకు ఆడుతుండేవాళ్ళం. అది వాళ్ళకి అర్థమైపోయింది. గౌరవంగా పిలవడం అంటే తెలుసా? తెలుసా? ఒరే విన్నారా? వినపడుతుందా? ఒరే కొంపకి తగలండిరా, కూళ్ళు తినరా, పొద్దున్నే స్కూల్కి వెళ్ళరా, ఇలా గౌరవంగా పిలిచే వరకు ఆటలే ఆటలే ఆటలు. ఎన్ని ఆటలు వీళ్ళకి అసలు చాలా మందికి పిల్లలకి ఆటలే తెలవు. ఓ 10 గేమ్స్ పేరు చెప్పగలవా? ఓ జోక్ చెప్పాక చెప్తారు. ఒక అబ్బాయి బాగా లావుగా ఉన్నాడు, అందుకని వాళ్ళ టీచర్ గేమ్స్ ఆడమంది. వాడు 2 నెలల తర్వాత కూడా అంతే ఉన్నాడు. నేను గేమ్స్ ఆడట్లేదంటే ఆడుతున్నాను మేడం అన్నాడు. ఎక్కడ వీడియో గేమ్స్ ఆడితే తగ్గుతారండి? 10 గేమ్స్ చెప్ప.
క్రికెట్,
పుచ్చుకుని చెప్పు.
cricket, football,
మీరు చెప్పకండి.
kabaddi,
మీరు చెప్పకండి.
ఖోఖో సార్ అన్నీ మనమేనా? అది ఇందులో స్టిక్ ఉండాలి. ఆ సంచేది, ఆ సంచితే ఇంకో సంచి, ఆ సంచి బ్లూ సంచి.
Volleyball,
ఏంటి ఎంతసేపా 10 గేమ్స్? I feel ashamed. నువ్వు చెప్తావా కార్తీక? చెప్పు నన్ను ప్లీజ్, పరువు దక్కించు.
cricket, kabaddi, kho kho, volleyball, football, hockey, kabaddi,
ఏంట్రా
గోడింబిళ్ళ,
ఆడేం చెప్పాడు మా శివస్వామి పెన్నగాడు? ఒరే ఏం పేరు నీ పేరు?
గోలీ,
దినేష్. ఇది ఓన్లీ పిల్లలకి ఇవ్వాలి, పెద్దోళ్ళకి చేస్తే ఇవ్వకు. నేను పక్కా పిల్లల పక్షం, పిల్లలకే ఇవ్వాలి.
గోడింబిళ్ళ,
అర్థమైందా?
గోటి బిళ్ళ,
ఏం కాదు, ఏం కాదు, ఆడాలి ఆడాలి, ఏదో ఆడే,
గోళీలాట,
ఆడాలి ఆడాలి. ఏ ఎదవాట్ల మీద అది చాలా బెటరు, ఒళ్ళొంగుద్ది.
డిప్పాట,
ఏంట్రా ఏం చెప్పాడు?
running race, running race.
Running race. నాన్న ఆటలో మాకు చిన్నప్పుడు ఒక పాట ఉండేది. ఆ పాట ఏంటంటే, ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం, ముందు ముందుకేగుదాం, చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్రమగునురా. అలా ప్రేరణదాయకంగా ఉండేవి. నీకు తెలియదు కదా ఏడు పెంకులాట, నీకు తెలియదు కదా వీరి వీరి గౌండువండు, నీకు తెలియదు కదా సబ్జా ఇండోరు, నీకు తెలిసే LONDON London, ఇవన్నీ మేము ఆడాంలే నాన్న. ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్. మన గుళ్ళో షటార్ ఎలాగో అలాగన్నమాట. మీరందరూ ఇక్కడ ముందు పిల్లలు, తర్వాత ఆడవాళ్ళు, తర్వాత మగవాళ్ళు, ఒక్కొక్కరు అలా వెళ్తూ దీన్ని నేను దీంతో పాటు ఇంకేం వస్తాయి చెప్పిన తర్వాత మీరు కదులుదు. అదేమిటంటే నేను మర్చిపోకుండా ముందు ఇందులో వ్రజధూళి పెట్టాను, అది ఎక్కడ ఉందో కనబడలే, ఇందాకే పెట్టాను.
తప్పుకోరా.
కవర్ అంటే చూడు ఎక్కడ ఉందో తెలియదు. వ్రజధూళి, కృష్ణుడి యొక్క పాదధూళి ఎక్కడ పెట్టారో తెలీదు. వ్రజధూళి ఒక కవర్ ఉంటుంది చూడు, అదే అలా, అయ్యో అలా పెద్దది ఇక్కడ ఏమైనా ఉందా చూడు. ఇందాక వచ్చేటప్పుడు ఆ బ్యాగులో అయితే లేదుగా.
ఇక్కడే అన్నాను, ఇక్కడే ఇటుగాని అటుగాని ఉండాలి. నేను పెట్టాను కవరు, ఎందుకంటే లాంగ్ ఎగో మీరు చూసేస్తుందండి. ఏ మరి కితకతలు, ఏ మరి పిల్లకాయ పనులంటే. సో ఒక ఆయనకి ఇలాగే ఏలూరులో రైలు ఆగింది. నేను ఆయన పండ్లు ఇచ్చాడు, నేను ఏదో లడ్డు ఏదో ప్రసాదం ఇచ్చాను, చేయి పట్టమన్న కిటికీలోంచి పట్టాడు, రాశాను. 5 నిమిషాల తర్వాత ఆ రైలు వెళ్ళిపోయింది. ఆయన 5 నిమిషాల తర్వాత ఫోన్ చేశాడు, ఏమని, గురుగారిని చేతి మీద రాశారు ప్రసాదం, నేను పర్లేదా అన్నాడు. మరి ఏమనుకుంటున్నా, మహేష్ బాబు దూకుడు, మనోడు నాకుడు, చెప్పకపోతే ఈడు అంతే. అంతేనా? అందరికి రాసే. ఓకే, ఇక్కడికి వస్తారు లైన్లో. ఇదిగో నేనేమో ఈ జగన్నాథుడి యొక్క స్టిక్ బ్లెస్సింగ్. ఓకే, అందరికీ ఏకాదశి పేపర్లు వచ్చినాయిగా, స్టిక్కర్లు వచ్చినాయిగా, కార్డులు వచ్చినాయిగా. ఎవరైనా సరే గొర్రెల్ని మేము ప్రశ్నిస్తామంటే ఈ వైట్ పేపర్ తీసుకుని ప్రశ్నించండి. మా వాడిని నమ్ముకోండి, మీదంతా అమ్ముకోండి, మీ దేవుడు దేవుడు కాదు, మా వాడు వచ్చను, మా వాడు సచ్చను, మా వాడు కార్చను అని ఏమన్నా కొంపల దగ్గరికి వస్తే ఈరోజు ప్రశ్నించండి. ఓకే, అందరూ పిల్లలు వచ్చేయండి ముందు. నాన్న నువ్వు కట్ చేసా నీట్గా కొంచెం కొంచెం చేతిలో వేసే. ఓకే, తెలుసు నాకేం తెలదు, ఆడు నీ సన్ను మా గన్ను మాకు తెలుదు ఏంటిరా. నాన్న ప్లీజ్ అలా చేయకుండా రైట్. అరే ఏం పేరా నువ్వు? దినేష్. దినేష్ పిల్లలకి ఇచ్చేస్తాడు, పిల్లలు మాత్రమే తీసుకోవాలి, పెద్దోళ్ళు ఎవరు తీసుకోవద్దు. Only childrens, those who are present here, not for all, only for childrens. The right. ఇంకా రెండు తీసుకుని వెళ్ళాను, నువ్వు ఇచ్చేస్తావు. రే పిల్లలు వెళ్ళిపోండి ఆయన దగ్గరికి, అలా వెళ్ళిపోవాలి ఒక్కొక్కరు. పాస్ పాస్, పిల్లలకి మాత్రమే. ఇప్పుడు వచ్చేయండి అమ్మ, అమ్మలు వచ్చేయండి, అమ్మలు వచ్చేయండి, ఒక్కొక్కరు రండి. గోవిందా గోవిందా గోవిందా. మీరు అలా లైన్గా వెళ్తే వాడేమో సెంట్ రాస్తాడు, తీసుకో సెంట్ రాస్తాడు వాడు, ఆయనేమో ఆ వ్రజదూలు ఇస్తాడు. నేను ఎప్పటిదాకా చెప్పిన ఉపన్యాసంలో అతి ముఖ్యమైనది ఏమిటంటే ఆ వ్రజదూలే ముఖ్యమైంది. ఏంటి అది? ఓకే, ఈ స్టిక్కర్ ఎవరికి రాలేదో వాళ్ళకి లైన్లో నిలబడి అక్కడ స్టిక్కర్ ఇచ్చే రండి తల్లి. రైట్ అమ్మా, ఏకాదశి పేర్లు చదువుకోండి. అలాగే నెలకి 2 సార్లు ఏకాదశి చేయండి, చేసినా చేయకపోయినా పేర్లు చదువుకోండి. అలాగే ఇదిగో మీరు ఎలాగ ఉపవాసం చేయరుగా, అందుకని సార్ ఏం పేరు మీ పేరు? మల్లేశ్వరరావు గారు ఒక్క పలుకిస్తారు. ఇది పూరి జగన్నాథ స్వామి రైస్. ఒక్క మెతుకైనా జీవితంలో తినాలని శాస్త్రం. ఒక మెతుకిది, ఆ వ్రజ ధూళి 2 అయిపోయినాయి. గంగనీరు మూడోది ఎలాగ తాగేసి ఉంటారు. నాలుగోది భగవద్గీత శ్లోకం. ఈ 4 మా గొంతు దాటి రావాలని శాస్త్రం. అందుకని భగవద్గీత శ్లోకం చెప్పేయండి ఒకసారి.
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్ జ్ఞాన మపోహనంచ వేదైశ్చ సర్వై అహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవ చాహం. ఇది బాగా నేర్చేసుకోండి. 15 చాప్టర్లో 15 మీకు మెమరీ పవర్ కూడా పెరుగుతుంది. ఏం పేరు నీ పేరు? అక్కి. అది ఏదోలా వినపడిందే బాబు. అక్కి నువ్వు చాలా లక్కీ. ఇంటికి వెళ్ళి పడుకోవాలి, దేవుడికి మొక్కి ప్రసాదం మెక్కి. మీతో ఫ్రెండ్సేనా? 8th దేవుడి మీద ఉండాల్సింది 8th. అప్పుడే గ్రోత్, అప్పుడే అర్థమవుతుంది ట్రూత్. పుచ్చుకో, వేసుకోకు, పుచ్చుకో ఒకరికొకరు, అప్పుడు ఫ్రెండ్షిప్. వేసుకోండి ఇప్పుడే. వాడికి మళ్ళీ అప్పుడు చేయకండి లొల్లి. ఓకే ఉండరా మీరు మళ్ళీ నేను ఇచ్చాను తాడు ఇవ్వలేదు వీడు, తాడు మళ్ళీ ఇస్తాను ఒక క్షణం నాన్న ప్లీజ్, ఇదే అయిపోయింది ఒక క్షణం ఉండరా పిల్లలంతా నాన్న తల్లి నాన్న. ఇక ఆ శ్లోకం నాకు బాకీ, నా పేరు రాఖీ, చెప్పకపోతే I will play hockey, no talkie, only మోకి. ఓకేనా? నువ్వు బంగారు తల్లి, చెప్పకపోతే లొల్లి, అవు దీపం మీద పెళ్ళి. నాన్న నా అన్నీ తీసుకోండి, కార్డు, పేపరు, స్టిక్కరు. రోజు హరే కృష్ణ మంత్రాన్ని 108 సార్లు జపం చేయండి. సూర్యుడికి దండం పెట్టండి, దేవుడికి అన్నం పెట్టండి, గొర్రెలు వస్తే అన్నం పెట్టండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ. నాన్న అక్కడ మీరు వ్రజధూళి తీసుకోవాలి, జగన్నాథ స్వామి అన్నప్రసాదం తీసుకోవాలి, సెంటు ప్రసాదం తీసుకోవాలి, స్టిక్కర్ తీసుకోవాలి. నాన్న నాన్న కార్డు కూడా తీసుకోండి, ఇవ్వండి, గోళ్ళు ఇవ్వండి. ఏంటా కార్డు ఇస్తాను నాన్న కన్నా నాన్న. అమ్మ అయిందా అందరూ? ఇది జగన్నాథ స్వామి టూత్ బ్రష్, మన గుళ్ళో షట్కోపం మాదిరి. అమ్మ నాన్న నాన్న గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ, రాధారమణ హరి గోవింద జయ జయ. నాన్న బ్రజధూళి మట్టి నోట్లో వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవడానికి కాదు. అర్థమైందా? అగస్త్యేశ్వర మహర్షికి, కశ్యప్ మహర్షికి, అత్రి మహర్షికి, గౌతమ మహర్షికి, మాదేపల్లి భక్త బృందకి గోవిందా. ఎరా అయిందా? ఓన్లీ పిల్లలే, పెద్దవాళ్ళకి ఇవ్వకూడదు. ఓన్లీ పిల్లలు, only for children, not for elders. Okay అయిందా? ఏంటా కదలట్లేదు లైను, లైన్ కదలట్లేదు, లైన్ కదలాలి, మేము వెళ్ళాలి, మళ్ళీ పొద్దున్నే ప్రయాణం. అమ్మా ఓపిక లేవు, అది ఏకాదశి కదా, కొంచెం నీరసం ఎక్కువ ఉంటుంది. అమ్మ నువ్వేం చదువుతున్నారా?
నీ పేరేంట్రా?
Charlie.
Charvik, భలే ఉంది పేరు. నీకు ఇస్తానే ఉండే. నీ పేరేం పేరు? రిత్యుకా భవాని. నీ పేరా? అలేఖ్య. నన్ను అందరూ అయ్యారా? నన్ను అందరూ అన్నీ తీసుకోవాలి. బృందావనం సెంటు, బృందావనం వ్రజధూళి, పూరి జగన్నాథ స్వామి ప్రసాదం, పూరి జగన్నాథ్ బ్లెస్సింగు, ఈ నాలుగు రావాలి మీకు. ఓకే గోవిందా. ఇవ్వను, వాళ్ళు అడగద్దు, పెద్దవాళ్ళు అసలు అడగద్దు, ఇవ్వను కాక ఇవ్వను. ఓన్లీ పిల్లలే, అది ఇక్కడికి వచ్చిన పిల్లలే. Please don't ask. అది సెంటు, నేను సెయింటు, కాసేపట్లో I'm going to faint. ఏంటి అయిపోతే ఇంకేం చేయలేం, ఉన్నకాడికి ఇచ్చే కాదు. మళ్ళీ ఒక్క నిమిషం ఉండు, నేను ఇది అయిపోతే తల్లి. ఓకే ఒక్క నిమిషం, నేను ఇది అయిపోయింది అమ్మా, అయిపోయిందా తల్లి? అయినా జయ జగన్నాథ్, జయ జగన్నాథ్. అక్కకి వాళ్ళు అలేకి బంగారు తల్లి ఎంత ఓపికగా విందో, నాకు చాలా ఆనందపడతాను. మీలాంటి కూతుళ్ళు ఉంటే ఈ దేశ ధర్మాలు ఏం పాడవు, మీలాంటి తల్లులు ఉంటే ఏం భయం ఉండదు. శ్రద్ధగా విన్నారు. I'm very happy to see you. నాన్న మీరు ఒక 100 రామాయణం ప్రశ్నలు వేసి వాటికి ఆన్సర్ చెప్పారు. అదేనా? అయ్యో నీకు ఇవ్వలేదా? మా ఫస్ట్ ఫ్రెండ్ కదా నువ్వు, మన ఫ్రెండ్సే కదా. నేనెవరు? అమ్మ ఏం పేరు? నువ్వే అసలు ఫస్ట్ జై శ్రీరామ్ చెప్పావు కదా, ఇప్పుడు చెప్తావా? జై శ్రీరామ్. ఇప్పుడు సిగ్గా? అయిందా? అందరూ అందరూ అయ్యారా? అమ్మ ఇవి హుండీలో వేద్దాం ప్లీజ్, హుండీలో పుణ్యం వస్తుంది. నాన్న తల్లి జయ జగన్, సంతోషం. అయిందా? అందరికి అన్ని రకాలు వచ్చినాయా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పిల్లలు పెడదాం అమ్మా, పిల్లలు పెడదాం, ఎందుకంటే నాకు ఇష్టం.
వాళ్ళు పెట్టించేస్తున్నారు ఆంటీ వాళ్ళు, వెళ్ళండి, వెళ్ళిపోతారు ఆయన.
గోవింద అయినా ఓకే. రే రే అందరు పిల్లలు పెట్టు ముందు, తర్వాత పెద్దలు పెట్టు పెట్టు, చేతితో ఇలా కొంచెం కొంచెం తీసి పెట్టు. జై శ్రీరామ్. ఈ బ్లెస్సింగ్ వల్ల అయిపోయిందా? ప్రైజులు అయిందా? సెంట్ అయిందా? పూరి ప్రసాదం అయిందా? కుర్రోళ్ళు రెండా నాన్న నాన్న అయిందా? అలా ఒకటి కాదు, పట్టుకెళ్ళి నో కరువు.
అమ్మా నాకు పడతాను ఇంకా
తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక పదం, కరువు కక్కుర్తి.
తెలుసు నాకు కాదు,
అయిందా నాన్న? అయిందా? అయిందా? అయిపోయింది దీని వల్ల. జై శ్రీరామ్.
మాసం పిలవాలి. అది ఇప్పుడు అన్నారేమో అనుకున్నాను.
ఇప్పుడు వెతుకుతాం సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా సార్. అన్ని రకాలు వచ్చినాయా? పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు చూడండి, అన్ని రకాలు ఇవ్వండి ప్లీజ్. చైతు సార్ జయ, కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు ప్లీజ్ అన్నీ రావాలి, అందరికీ రావాలి.
రాము గారు రండి. అయ్యా
కాళ్ళు పడుతుంది
చైర్మన్ గారు,
గురువు గారు అవునా?
దేవస్థానం చైర్మన్ గారు రాము గారు,
నీకు మాల ఉందా చెప్పాలా? ఉందా? అవునా?
దీపు కింద
అన్నీ తీసుకున్నారుగా సార్?
చైర్మన్ గారు, గుడి చైర్మన్ గారు
సార్ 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 చాలా సంతోషం. ఏం పేరు సార్?
రామ్మోహన్ రావు. రామ్మోహన్ రావు గారు.
సంసారం ఒక చదరంగం
ఉన్నాయా?
అంటే మనం పొద్దున్నుంచి అక్కడ బాగా ఖర్చు అయిపోయినాయి కదా.
కవర్లో పెట్టాం కదా
పెట్టినవే నోట్లో వేసుకోవాలి అవి రజదూలి.
రాజు గారు.
అరే ఏం పేరా, ఏం చదువుతున్నావు నువ్వు? రామాయణంలో అయోధ్య అని చెప్పి నువ్వేగా. జై శ్రీరామ్. కాళ్ళు కనపడలేదురా, కాళ్ళు అయిపోయినాయి. స్టిక్కర్లు అందరికి ఇచ్చారా? ఎక్కడో చూశాను అని కొంచెం హోప్ ఉంది. ఇలా రాత ఉంటే నా హోప్ నిజం అవుద్ది. ఈ పెద్దోళ్ళవి తీస్తా.
మీరు పిల్లలకు మీరు కాగితాలు తీసుకుని క్లాసులు బాగా స్టడీ చేసి మనం నెక్స్ట్ మీటింగ్లో మీరు నాకు చెప్పాలి.
ఎలా చేసుకున్నా నీకు లేదు
మొత్తం చదవాలి, తీసుకెళ్ళి మీరు చదవాలి, స్టడీ చేయాలి బాగా. మీకు నాకే మన గుడిలో ఎప్పుడు డిస్కస్ ఉండేది, కానీ మన ఇద్దరం దాని మీద డిస్కస్ చేయాలి.
దానికి ఫస్టే ఇప్పుడు దాకానా సార్ మాల అన్న రండి
గుర్రాలు డిస్కషన్, గుర్రాలు డిస్కషన్.
అది మన ఇద్దరం దాని మీద నెక్స్ట్ మీటింగ్లో డిస్కస్ చేయాలి మనం.
అది కూడా ఏం లేదు కదా, ఆహారం కూడా ఏం లేదు కదా.
బాగా స్టడీ చేయాలి దాన్ని మీరు.
నన్ను అందరికీ అన్నీ వచ్చినాయి కదా, అందరికీ అన్నీ వచ్చినాయా?
అంటే అయినాయిగా.
కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు అందరూ అన్నీ తీసుకున్నాక వెళ్ళి.
నేను అక్కడ మనం చర్చికి వెళ్ళామా,
నువ్వు ఏం పేరు నీ పేరు?
మనం బీజింగ్ ఒకటి వెళ్ళాం కదా,
దర్శిని. ఏమని చేతికి ఇవ్వను, ఏమని నీకు వద్దు, నీకు ఆల్రెడీ అయిపోయింది. ఆడపిల్ల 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 నీకు ఇవ్వాలి. జై శ్రీరామ్ చెప్పావుగా, రైట్.
ఇదిగోండి బాబు గారు.
Good girl. ఒరే దండిగా ఉన్నా కదా, ఇంకోళ్ళకి ఇస్తే అన్యాయం జరుగుతుంది, అన్యాయం చేయకూడదు, ఓకేనా? దండిగా ఉన్నాయి కొత్త, మనం ఇంకోళ్ళకి న్యాయం చేద్దాం.
తీసుకున్నా సరిపోతుంది.
ఇచ్చావా? రైట్.
తీసుకున్నా.
సరిపోద్ది. నీకు కూడా ఇవ్వాలా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? సుదీక్ష నీ పేరు.
మాకు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా, అన్ని రకాల స్టిక్కర్లు, కార్డులు, పేపర్లు. నాన్న రోజు హరే కృష్ణ మంత్రం జపం చేయండి నాన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమ పార్వతీపతే హర హర మహాదేవ. సార్ రండి. అమ్మ నాన్న ధర తల్లి నన్ను శ్లోకం మర్చిపోదు.
ఇటు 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 కమిటీ వాళ్ళు
పుచ్చుకోండి పుచ్చుకో, ఏం కాదు నాన్న. జై శ్రీరామ్. అమ్మ
ఇది తీసుకోండి మళ్ళీ గారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇది అయిందా? Thank you. అందరికీ అయిందా?
అఖిల ఇక్కడే ఉన్నా.
అయింది అమ్మ. నన్ను వేస్ట్ చేయకండి
ఓకే మనం తీసుకుందా తీసాక అఖిల్ తీసుకుంది కదా.
నాన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అయిపోయిన వాళ్ళు కదిలితే కొంచెం గాలి ఆడుద్ది. అయిపోయిన వాళ్ళు కదలండి నాన్న.
అరే మీ పిల్లలు అందరూ బయటికి వెళ్ళిపోండి.
ఈ డబ్బులు హుండీలో వేసారా? హుండీలో వేసి పడిపోద్ది ఇది.
ఉండి లేదండి గురుగారు.
ఒరే ప్రసాదం అందరూ పంచిపెట్టే ప్లీజ్.
ఊళ్ళో ఉండి ఉండదు.
హుండీ లేని గుడి. ఒరే ఒరే ఏంటో చిన్న విషయం కాదు, కొట్టండి. Give the big hand.
ఉండి లేదండి ఇక్కడ.
అద్భుతం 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 అద్భుతం, మామూలు విషయం కాదే. అమ్మో నీకు పండు ఇవ్వాలా? Thank you నాన్న. అయిందా అందరూ? అమ్మ అమ్మ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇది వీడి వీడి
నాన్న నాన్న జై శ్రీరామ్.
ఇటు చూడండి, మనోజ్ గారు ఉన్నాడు.
నాన్న జై శ్రీరామ్. అందరూ అయ్యారా? అయిందా? జై శ్రీరామ్. అందరూ అయిందా? అమ్మ ఈ వీళ్ళ అమ్మేది
స్వామి
ఇగో ఈ డబ్బులు అమ్మకిచ్చి ఆవుకి నువ్వు పెట్టు నీ చేత్తో.
ముందు చూడు, గురుగారు చెప్తున్నారు ఏంటో డబ్బులు ఇచ్చారు.
అలాగే
ఇచ్చారు ఇచ్చారు.
అవి వాటితో ఆవులకి తినిపించండి.
ఆ డబ్బులు ఇచ్చారు. డబ్బులతో అంటే ఆవుకి అనుకుని తినిపించాను, దాని చేతితో తినిపించండి.
దాంతోనే దాని చేత్తో తినిపించండి అమ్మ ప్లీజ్.
ఆ దాని చేతితో తినిపించండి. ఏనా
ఓకే సరే నాన్న అయిందా అందరికీనో? అన్ని రకాలు వచ్చినాయా నాన్న? ప్లీజ్ నాన్న, ఇంకా ఒళ్ళు చాలా అలసటగా ఉంది. ఇంకెవరు
విజయ్ గారు
నాన్న ఎన్ని కవర్లో పెట్టి ప్లీజ్, ఓపిక లేదు,
నేను పెట్టేస్తాను. మీరు వదిలేయండి.
ఇంక వెళ్ళిపోవాలి ఇప్పుడు, అసలు ఓపిక లేదు. ఎవరికి ఇవ్వాలి
విజయ్ గారు,
సార్? సార్ జై శ్రీరామ్. భారత్ మాతాకి.
రమ్మగారు.
బాబ్జీ గారు,
చేసుకునే వాళ్ళకి వేయించండి, మనం ఎలా చేయాలి? సత్యనారాయణ గారికి వేయించండి, ఆయనకి.
You తల్లి, thank you.
మళ్ళీ గారికి ఏంటండి వాళ్ళకి ఇంట్రెస్ట్. Satyanarayana గారు వెళ్ళి ఎంచుకోండి.
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా, కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు. ప్రజదూలు అంటే ఇవ్వండి, ప్రజదూలు అది అందులో పెట్టకు నాన్న, అవి మళ్ళీ పేపర్లు పాడవుతాయేమో.
ఏ పేపర్లు లేవండి ఇందులో.
అవునా? ఓహో, అన్ని బయటకు వచ్చినాయి. ఏంటి అందరికీ ఇవ్వరా? అయిపోయింది అందరికీ? అందరికీ అయిపోయిందా?
యాక్సెప్ట్ చేశారా?
ఇంక వెళ్ళిపోవాలి ప్లీజ్, నాకు మళ్ళీ పొద్దున్న లేవాలి, ఒళ్ళంతా పులిసిపోయింది. అందరికీ ఇవ్వు ప్రసాదం, అందరికి పెట్టినాను, వెతుకుతా. అన్ని పెద్ద మాలమ్మా, ఏం లేవు.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దాం.
పోయిందా? స్వస్తి.